మా అందరికీ నమస్తే. ఈరోజు మా కడియం మండలం నుంచి మేము ఇది మీకు చూపిస్తున్నాము. కడియం మండలంలో సుకన్య అనే వాళ్ళు మిల్లెట్స్ తయారు చేస్తున్నారు. సుకన్య గ్రూప్ వాళ్ళు మిల్లెట్స్ పౌడర్ తయారు చేస్తున్నారు. ఇది హెల్దీ పౌడర్. హెల్దీ పౌడర్ అంటే ఎట్లా అంటే, ఈ పౌడర్ పాలలో కానీ నీళ్ళలో కానీ రాత్రిపూట ఒక చెంచాని కలిపి తాగితే కనుక వాళ్ళు చాలా హెల్దీగా ఉంటారు. దీన్ని మేము ప్రాక్టికల్గా చూసాము. కనుక ఇది ఎక్కడికంటే ఆన్లైన్లో కూడా ఉంది. ఆన్లైన్లో ఏర్పాటు చేసాము. ప్రతి ఒక్కరు అంటే 100 రూపాయల ప్యాకెట్ ఉంది, 150 రూపాయల ప్యాకెట్ ఉంది. 100 రూపాయల ప్యాకెట్ అయితే 300 గ్రాములు వస్తుంది. 150 రూపాయల ప్యాకెట్ అయితే అర కేజీ ప్యాకెట్ వస్తుంది. కనుక ఈ మిల్లెట్స్ ఈ పౌడర్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించండి. ఉపయోగించి ఇందులో ఉన్న లాభాల గురించి ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ ప్రోడక్ట్ అంతా కూడా తయారు చేస్తుంది డ్వాక్రా మహిళలు, కడియం మండలం నుంచి తయారు చేస్తారు, దొండ గ్రామం నుంచి తయారు చేస్తున్నారు. కనుక ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఆన్లైన్లో ఉన్నది, డిజిటల్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.